వర్గ విభేదాలు లేకుండా ఒక్క త్రాటిపైన ఈ భారతదేశాన్ని లౌకిక రాజ్యంగా, ప్రజాస్వామ్యంగా ఏదన్నా ఏ పార్టీ అన్నా ఈ దేశాన్ని సస్యశ్యామలంగా ప్రశాంతంగా కాపాడేటువంటి పార్టీ ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ. మిగతా ఏ పార్టీలైనా సరే కల్లోలాలు అల్లర్లతోటి ఈ దేశము నాశనం కావడానికి దగ్గర పడుతుంది. కాబట్టి మనం కాంగ్రెస్ పార్టీని కాపాడుకోవాల్సిన అవసరం ఆవశ్యకత ఉంది. కాబట్టి నేటి కాంగ్రెస్లోన ముఖ్యంగా మిత్రులు శిక్షావళి, అదేవిధంగా మదిరేటి కొన్ని పథకాల గురించి, మిగతా ఏదైతే ఇందిరమ్మ ఇండ్ల ఇంపార్టెన్స్ గురించి వివరించారు. అదే సందర్భంలో మన పార్టీ ప్రతిష్టను కాపాడుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. కాబట్టి క్షేత్రస్థాయిలోన కొత్త వాళ్ళు కానివ్వండి, మన పార్టీలోకి రావాలనేటువంటి వ్యక్తులు ఎవరైతే ఉండరో, స్థానిక ఎన్నికలు కానివ్వండి, మన మండలంలో కానివ్వండి, మన అల్లంపూర్లో కానీ శ్రీయుత గౌరవనీయులైనటువంటి శ్రీ సంపత్ కుమార్ సార్ గారి యొక్క ఉద్దేశము పార్టీని బలోపేతం చేయాలా, పార్టీని నభూతనో భవిష్యత్తుగా ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఆవశ్యకత ఉంది. కాబట్టి దయచేసి ఎవరు కూడా విభేదాలు లేకుండా ఏకత్రాటిపైన కొత్త వాళ్ళని కానీ పాత వాళ్ళని కానీ కలుపుకుంటూ, అదేవిధంగా ఏ ఏ గ్రామాల్లో ఎవరైతే నైపుణ్యత ఉంటుందో అందరినీ కూడా చాకచక్యంగా పార్టీకి బలం చేకూర్చేటటువంటి వ్యక్తులకు ఇంపార్టెన్స్ ఇస్తూ అందరి కార్యకర్తలు సమన్వయం చేసుకుని ముందరకు పోవాలనే ఉద్దేశం మీద ఈనాటి ఈ కార్యక్రమం అది కూడా ఒక భాగము. మరి కాంగ్రెస్ పార్టీ అంటే ఏదైతే యూనిట్ ఉందో ఈ రాష్ట్రంలోన, ప్రపంచ దేశాల్లోనా కానీ భారతదేశంలో కానీ ఇలాంటి పథకాలు ఏ పార్టీ కూడా లేవు. ఆరు గ్యారంటీలు, ఇందిరమ్మ ఇండ్లు కానివ్వండి, ఆరు గ్యారెంటీలు కానివ్వండి, మహాలక్ష్మి కానివ్వండి, చేయూత కానివ్వండి, అదేవిధంగా ఉచిత బస్సు కానివ్వండి, రైతు భరోసా కానివ్వండి, యుద్ధ ప్రాతిపదిక మీద అన్నీ జరుగుతున్నాయి. కానీ మన రాష్ట్రంలోనే కాదు, మన దగ్గరనే కూడా మన పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు మన పథకాల గురించి, మన అమలు గురించి మౌత్ టు మౌత్ మనం చెప్పలేకపోతున్నాం. ఇది బరాబర్ మనం చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఆవశ్యకత ఉంది. ఇలాంటి పథకాలు ఏ ప్రభుత్వంలో కూడా జరగలేదు. ఎందుకంటే గత పది సంవత్సరాలు గవర్నమెంట్ టీఆర్ఎస్ పరిపాలిస్తే ఏనాడు కూడా ఇండ్ల విషయంలో కానీ మిగతా విషయంలో కానీ ఈ విధంగా చేయలే. ఈరోజు ఇందిరమ్మ ఇండ్లు ఏవైతే ఉండవో బరాబర్ జరుగుతున్నాయి. మన ఐజ మండలంలో ఈ నడిగడ్డి ప్రాంతంలో కొంతవరకు సెంటిమెంట్ ఏదంటే ఈ కత్తెర పడిందనో లేకపోతే అమావాస్య ఉందనో ఉద్దేశం మీద జరుగుతున్నది. కానీ కమిషనర్ కానీ బరాబర్ చేయండి తొందర, మీకు బిల్లులు రెడీ అవుతున్నాయనే ఉద్దేశం మీద ఉంది. రెండో విడతలో కూడా ఎవరైతే నిజంగా అర్హులు ఉన్నారో, అర్హత ఉందో వాళ్ళందరూ కూడా ఇది చేసుకోవాల్సిన అవసరం ఉంది. సారు సంపత్ కుమార్ సారు మినిస్టర్ గారి దగ్గర కాదు, రేవంత్ రెడ్డి గారికి ముఖ్యమైనటువంటి మిత్రుడు. మన సార్కి మంత్రి పదవి లేదు కానీ సార్ బరాబర్ ఈ రాష్ట్రంలో మంత్రిగానే మన సంపత్ కుమార్ సార్ గారు ఉన్నారు. ఆయన ఏదనుకుంటే అది జరుగుతుంది కాబట్టి ఏదన్నా అడగండి నేను చేయనిక రెడీ ఉన్నాడు అని అంటున్నాడు కాబట్టి చేసుకోవాల్సిన అవసరం మనం ఉంది. కాబట్టి ఈ రెండో విడతల సారు మూడు వేలు కాదు ఐదు వేలు అయినా సరే మళ్ళీ ఈ తాలూకా దేవునికి రెడీ ఉన్నాడు. కాబట్టి అర్హులు ఉన్న వారికి క్షేత్రస్థాయిలో కార్యకర్తలు అందరూ కూడా సమన్వయం చేసుకుని రాబోయే సమ సంస్థాగత ఎన్నికలు ఏవైతే ఉండవో జిల్లా పరిషత్ చైర్మన్లు కానీ, జిల్లా పరిషత్ మెంబర్లు కానీ, ఎంపీటీసీలు కానీ, సర్పంచ్లు కానీ, వార్డు మెంబర్లు కానీ, కౌన్సిలర్లు కానీ, మున్సిపల్ చైర్మన్లు కానీ మనము బలంగా గెలవాలా, మన బలం చూపియాలా, అల్లంపూర్ గడ్డ యొక్క సత్తా నిరూపించాలనేటువంటి కాన్సెప్ట్ మీద సంపత్ కుమార్ సార్ ఉన్నాడు. కాబట్టి ఆయన ఆశయాలను కాపాడాలా, పార్టీని ముందరకు నడపాలా. మనమందరి చిన్న చిన్న విభేదాలు ఉన్నా, అభిప్రాయాలు ఉన్నా అవి పెద్దవి కాదు. మనమేం గెట్ల కొట్టాడడం కాదు, ఇండ్ల కొట్టాడడం కాదు. అందరం కూడా కలుసుకొని ముందరకు పోవాల్సిన అవసరం ఉంది. మేము ఖచ్చితంగా కలిసి మెలిసిగా ఉండి ఐజ మండలాన్ని మంచిగా చైర్మన్ సాబ్ని కాంగ్రెస్లో గుసబెట్టి మా వాడిని గుసబెడతాము. మండల జిల్లా పరిషత్ మెంబర్ని, ఎంపీటీసీలని, ఎంపీపీని కూడా గెలిపించుకుంటాము, సర్పంచ్లను గెలిపించుకుంటాము. సంపత్ కుమార్ సార్ యొక్క ఆశీస్సులు బలంగా ఉండేవి. అంత లేచిన మొనగాడు, హీరో, లీడర్ అంటేనే సంపత్ కుమార్. లీడర్ అనే పదానికి అర్థం ఉన్నటువంటి వ్యక్తి. ఈ రోజు ఓడినా కార్యకర్తల వెంబడి ఆయనే ఉంటాడు, గెలిచినా కార్యకర్త ఉంటాడు. తెరమరుగు కాని లీడరు. కొంతమంది పదవి వచ్చిన ఏనో కూర్చూ ఉంటారు, మర్చిపోతారు కార్యకర్తలని. ఈ రోజుకి ఇరవై సంవత్సరాల కార్యకర్తలు ప్రతి గ్రామంలో పోతే కూడా ఆయన పది, ఇరవై, వంద మంది కార్యకర్తలు ఉండరు అంటే ప్రపంచంలో ఉన్నా కానీ భారతదేశంలో కొంతమంది మాత్రమే ప్రజలతోటి నాయకులతో ఉంటారు. ఆ మనస్తత్వం ఉన్న నాయకుడు, బలమైన నాయకుడు సంపత్ కుమార్ సార్. కాబట్టి సార్ దగ్గర మనం అన్ని అన్ని ఆయన కార్యక్రమాలు చేయనికలు ఉన్నారు కాబట్టి మనం చేయి చేయగలుపుకుని ముందరు పోయి మన అల్లంపూర్లో కాంగ్రెస్ జెండా సంపత్ కుమార్ వాల్యూని కాపాడాలన్నటువంటి అవసరం మనకు ఉంది. కాబట్టి అందరం కలిసిమెలిసి ముందరు పోదాము. జై కాంగ్రెస్, జై నాయకత్వం.